హాయ్ ఫ్రెండ్స్, ఆర్థికంగా కలిసి రావాలంటే రాళ్ల ఉప్పుతో ఇలా చేయండి. వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పులో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఇల్లు మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి ఉప్పును ఎలా వాడటం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగరమథనం సహాయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని కాబట్టి ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్ర ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావితమైనది. ఒకటి, రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగిస్తే శక్తి అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతుంటే వెంటనే రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుందని చెబుతున్నారు. మీరు ఎక్కడికైనా వెళ్తుంటే ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టి పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. శుక్రవారం రాళ్ల ఉప్పును కొనుగోలు చేయటం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుందని లక్ష్మీదేవి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి శుభ్రపరిచే నీటిలో ఒక చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. వారానికి 2 సార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసి స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఉప్పును ఎవరి చేతిలో నుంచి అయినా అందుకుంటే వారి చెడు మీకు సంక్రమిస్తుందని నమ్ముతారు. అదేవిధంగా ఒక గ్లాసు నీటిలోకి కాస్త రాళ్ల ఉప్పు వేసి ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసు నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు లోటు ఉండదు, ఇంటిలో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. ఈ ఉప్పును ప్రతి 15 రోజులకు మార్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మనలో చాలామంది ఆర్థిక సమస్యలు బాధపడుతుంటారు. అలాంటి వారు రాత్రిపూట ఎవరికి తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు. ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూను పసుపు, కుంకుమ వేసి దీనిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికి తెలియకుండా ఉండే ప్రదేశాల్లో పెట్టండి. ఇలా 7 రోజులు కానీ 3 రోజులు కానీ పెట్టవచ్చు.
ఆ తర్వాత ఉప్పు కలరు లైట్గా నలుపు రంగులోకి మారుతుంది. మారిన తర్వాత దీన్ని తీసివేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. ఎవరికి తెలియకుండా చేస్తేనే ఫలితం ఉంటుంది. ఒక గాజు బౌల్ తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి ఆ బౌల్లోని బాత్రూంలో ఉంచాలి. ఉప్పును బౌల్పై నీరు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నీళ్లు పడితే ఉప్పు కరుగుతుంది. ఆ ఉప్పు కరిగిన తర్వాత తీసివేసి తర్వాత మళ్ళీ కొత్త ఉప్పు అదే ప్లేస్లో ఉంచాలి. ఇలా చేస్తే ఇంటికి దృష్టి లోపాలు ఉండవు, దారిద్ర్యం తొలగిపోతుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంత రాళ్ల ఉప్పును తీసుకొని మూట కట్టి ఇంటి ముందు గుమ్మానికి లేదా వ్యాపారం చేసినట్లయితే ఆ యొక్క షాప్ ముందు కానీ మూటను కట్టండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. అలాగే చెడు ప్రభావాలు, దిష్టి వంటివి తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం చెబుతున్నాయి. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే విభేదాల పడక గదిలో ఒక మూల రాళ్ల ఉప్పును నింపిన బౌల్ని పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. ఎవరి ఇళ్లలో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపార నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పు నింపి పసుపు, కుంకుమ, పూలను వేసి ఈశాన్య మూలన ఉంచాలి. అప్పుడు వారికి వాటి ఇంటి ధన ప్రభావం కలుగుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో 2 చెంచా రాళ్ల ఉప్పును, 4-5 లవంగాలు వేసి ఇంట్లో ఎవరికి కనిపించకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు రాక సుజావుగా ప్రారంభమై ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అతడు ఉప్పు దానం చేయాలి. అలాగే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఒక గాజు సీసాలో ఉప్పు నింపి మంచం తల దగ్గర ఉంచండి. ప్రతి నెల ఉప్పును మారుస్తూ ఉండండి. ఈ పరిహారంలో ఇంటి సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంగళవారం రాత్రిపూట ఉప్పు తీసుకొని ఎరుపు రంగు వస్త్రాల్లో మూట కట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఆ చెట్ల మొదలలో వేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉప్పును స్టీల్ పాత్రలో ఉంచరాదు. ఇంట్లో ఆనందం, శాంతి కలుగుతుంది. ఇంట్లో చిన్నపిల్లలకు మీద చెడు ప్రభావం రాకుండా రాళ్ల ఉప్పు ఆవాలతో పరిహారం చేస్తే సరిపోతుంది. ఇందుకోసం ఉప్పు ఆవు పిండిని కలిపి 7 సార్లు చిన్నపిల్లల ఆరోగ్యం ఉంటూ మీకు బయట నుంచి వచ్చిన ఏమైనా ఉంటే ఆ కుండలో వేయాలి. ఒక రాత్రి గడిచాక మీ డబ్బులు తీసుకొని ఒక బీరువాలో ఉంచాలి. ఆ ఉప్పును తీసుకొని పారుతున్న నదిలో పడేయాలి. Please subscribe my channel Viswateja.